Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి చంద్రగ్రహణం అండ్ పౌర్ణమి టైంలో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ and me current feelings and current energies అనేవి చూద్దాము. అలాగే మీ లైఫ్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది కూడా చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. ఫస్ట్ మీ partner current energies and current feelings చూద్దాము, తర్వాత మీవి చూద్దాం. సో మీ partner current energies: Ace of Swords, Knight of Pentacles, Queen of Swords, the Sun. So ఇవి మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. Seven of seven of Cups, Eight of Cups, Six of Cups, Seven of Pentacles. ఇవి మీ పార్ట్నర్ యొక్క current feelings. King of Pentacles. So ఇప్పుడు మీ మీ యొక్క current energies and current feelings చూద్దాం మీ పార్ట్నర్ మీద. Current energies: Nine of Swords, the Empress, Ten of Pentacles, Two of Cups. అలాగే కరెంట్ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ మీద కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. Six of Wands, King of Swords, Five of Pentacles, the Death, Queen of Wands. So first me పార్టనర్ current current energies చూద్దాము. మీ పార్టనర్ కరెంట్ ఎనర్జీస్ ఏంటంటే ప్రెజెంట్ వాళ్ళ ఎనర్జీ అనేది చాలా చాలా నెగిటివ్గా ఉందన్నమాట. అంటే నెగిటివ్ మీన్స్ వాళ్ళు చాలా ఫైర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ డెఫినెట్గా మీ పార్ట్నరు. మీ పార్ట్నర్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు ఎక్కువగా అగ్రెసివ్నెస్ అవ్వడము, షార్ట్ టెంపర్ అవ్వడము, తొందరపడి అందరినీ కూడా మాట అనేది అనేయడము అనేది చేస్తున్నారు. వాళ్ళ కోపం అనేది వాళ్ళ కంట్రోల్లో అనేది లేదనమాట. వాళ్ళ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వర్డ్స్ ఎప్పుడూ కూడా వాళ్ళ కంట్రోల్లో అనేది వాళ్ళ కంట్రోల్లో తొందరగా ఉండవు. మీ పార్ట్నర్ ఏంటంటే చిన్నపిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎప్పుడూ కూడా వాళ్ళు ఏదో అనాలని అనుకుంటే, అంటే వాళ్ళ మనసులో ఏది ఉంటే అది ఫట్టుమని అనేస్తారు తప్ప ఎదుటి వాళ్ళు ఎలా తీసుకుంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు, దానివల్ల వీళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ అవుతుంది అన్న విషయం అయితే ఆలోచించరు. ప్రజెంట్ అయితే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకు ఉన్న పర్సన్ కొంచెం ఆవేశం ఉన్న పర్సన్ అయితే, సో ఇలాంటి ఇప్పుడు ప్రజెంట్ అనేది వాళ్ళది కోపం అండ్ అగ్రెసివ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. బట్ వాళ్ళకి ఎందుకు ఇలాంటివన్నీ ఉన్నాయి అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళ లైఫ్లో ప్రతిదీ కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టే లైఫ్ ఉండాలి అనుకునే పర్సన్. ఎప్పుడైతే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఏదైనా కొనాలని ఉన్నా, ఏదైనా చేయాలని ఉన్నా, ఆ టైంలో వాళ్ళ దగ్గర మనీ లేకపోయినా వాళ్ళ నెగిటివ్నెస్ అనేది వస్తూ ఉంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండాలి అండ్ వాళ్ళకి నచ్చినట్టు ఉండాలన్న ఫీలింగ్లో ఉంటారు. బట్ డెఫినెట్గా ఇప్పుడైతే వాళ్ళ లైఫ్ అయితే అలా లేదు కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆ ఫీలింగ్స్ కానివ్వండి, ఎవరైతే వాళ్ళ వాళ్ళతో కమ్యూనికేషన్లో ఉంటారో వాళ్ళ దగ్గర చూపిస్తూ ఉంటారు. కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే వాళ్ళు చూపించలేని విధంగా ఉంటుంది, అది వాళ్ళే తీసుకుంటూ ఉంటారు అనమాట. అలాంటి ఎనర్జీస్తో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్. సో కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పార్ట్నర్ మీ మీద వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మీ పార్ట్నరు ఎక్కువగా ఇమాజినేషన్స్లో బతుకుతూ ఉంటారనమాట. ఎక్కువగా ఇమాజినేషన్స్ మీన్స్ వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని అది వాళ్ళు రీచ్ అవ్వలేకపోతే మేబీ మీ సైడ్ నుంచి వాళ్ళు ఏదైనా కోరుకున్నారు, మిమ్మల్ని కలవాలనో లేకపోతే మిమ్మల్ని మీట్ అవ్వాలనో లేకపోతే మీరు వాళ్ళు వాళ్ళు మేము మిమ్మల్ని మీకేమైనా మనీ పరంగా ఏమైనా అడిగారనుకోండి, సో మీరు ఇవ్వ ఇస్తారన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. బట్ అది వాళ్ళు ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వలేకపోతే కనుక, వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోలేకపోతే మాత్రం వాళ్ళు నెగటివ్ థింకింగ్ అనేది ఉంటుందన్నమాట. అలాంటి పర్సన్ ప్రజెంట్ ఏంటంటే మీ దగ్గర చాలా చాలా సార్లు మీ పార్ట్నర్ మీ దగ్గర మనీ పరంగా తీసుకోవడము, మోసం చేశామేమో అని మీరు అనుకుంటారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. అండ్ మీ పార్ట్నరు కావాలనే మిమ్మల్ని బ్లాక్ చేసుకుని కూడా వెళ్ళిపోయారు. సో దానివల్ల ఏంటంటే మీరు అలా దాన్ని అంటే వాళ్ళని యూజ్ చేసుకుని మీరు కావాలనే దూరంగా పెట్టేశారు అన్న ఫీలింగ్లో మీరు అనుకుంటారేమో అన్న థాట్ అనేది ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఉంటే చెప్పి కమ్యూనికేషన్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోకుండా అవాయిడ్ చేయడం అనేది ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు మీ పార్ట్నర్. సో దానివల్ల ఏంటంటే మీరు దాన్ని నెగిటివ్గా తీసుకుని వీళ్ళని మోసం చేసేసారు అన్న ఫీలింగ్లో వాళ్ళు వాళ్ళు మీ గురించి అనుకుంటారు, మీరు వాళ్ళ గురించి అనుకుంటారేమో అన్న థాట్స్ అనేది ఉంది. బట్ మళ్ళీ ఏంటంటే మీతో మాట్లాడాలన్న ఫీలింగ్స్ కానివ్వండి, ఆ థాట్స్ కానివ్వండి వస్తున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్స్ కూడా ఉన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళ కోసము చాలా చాలా చేశారు అండ్ మీరు వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచిగా చేశారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి మీకు అంత హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉండలేకపోయారు. బట్ అందుకనే వాళ్ళకి మీకు ఎప్పుడైతే వాళ్ళ హెల్ప్ కావాలో అలాంటి టైంలో మీ పార్ట్నర్ మీకు సపోర్ట్గా ఉన్నది కూడా లేదు. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ మీకు కమ్యూనికేషన్ అయితే రావాలి, కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల కొంచెం వాళ్ళు ఎప్పుడు కూడా హైఫైగా పెరగాలి, ఎప్పుడు కూడా మనం మనం ఒకళ్ళకి ఒకళ్ళ దృష్టిలో ఎప్పుడు కూడా హైలోనే ఉండాలి తప్ప లోలో ఉండకూడదు అన్న విధంగా ఆలోచిస్తారు. మీరు ఎప్పుడు కూడా ఆ జాలి దయా గుణం అనేది ఎప్పుడు ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా, మీ విషయంలో చాలా తప్పులు చేసినా కూడా మీరు అది యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి డెఫినెట్గా ఉంది. సో మీ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం ముందు. సో మీ కరెంట్ ఎనర్జీస్ ఏంటంటే మీ లైఫ్లో మీకు కావాల్సినవంటూ అన్ని రకాలుగా ఉన్నాయి. బట్ మీకు ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ప్రజెంట్ అయితే మీరు అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, అన్నిటి పరంగా చూడడానికి మంచి గుడ్ లుకింగ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో అన్నిటి పరంగా మీకు అబెండెన్స్ అనేది అన్నిటి పరంగా ఉంది. ఓన్లీ అండ్ ఫ్యామిలీలో కూడా మీకు ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అన్నీ కూడా దొరుకుతాయి. బట్ మీ పార్ట్నర్ విషయంలోనే మీ అంతటా మీరే ఆ స్ట్రక్ ఎనర్జీస్ అనేవి తెచ్చుకుని ఆ మెమరీస్లోనే బతుకుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ని మీరు మర్చిపోలేకపోతున్నారు కాబట్టి మీరు వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించుకొని నిద్రలేని రాత్రులు గడపడము, మీ ఎనర్జీస్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నరు చూపించిన ఆ మెమరీ, కేరింగ్ కానీ లవ్ కానీ పదే పదే గుర్తుకు రావడము, మీరే అలా ఆ ఎనర్జీస్లో నుంచి ఆ మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం వలన. సో ఏంటంటే మీకు అన్నీ ఉన్నా కూడా మీ అంతటా మీరే మీ పార్ట్నర్కి సంబంధించి మీ పా మీ లైఫ్లో హ్యాపీగా మీ లైఫ్లో హ్యాపీగా love and affection and caring చూపించే పర్సన్స్ ఉన్నారు మీ లైఫ్లో. బట్ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఈ మిస్ అయిన దాన్నే చూస్తున్నారు తప్ప అక్కడ ఫ్యామిలీ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, అన్నిటి పరంగా ఒక మంచి జాబ్ చేస్తూ ఉండొచ్చు, రెస్పాన్సిబిలిటీగా ఉండి ఉండొచ్చు, అన్నిటి పరంగా మీకు అన్ని ఇది లేదు అన్న ఫీలింగ్ అయితే లేదు. అన్నిటి పరంగా ప్రజెంట్ అయితే అన్ని కంఫర్ట్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు మాత్రం మీ ఎనర్జీస్ని మీరే కావాలనే మీ పార్ట్నర్ విషయంలో స్ట్రక్ అయిపోయి నిద్రలేని రాత్రులు గడపడము, మిమ్మల్ని మీరే డౌన్ చేసుకోవడము, ఆ ఎనర్జీస్ని ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉండడము, ఎవరికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు మీ ఫీలింగ్స్ని కూడా. సో కరెంట్ ఫీలింగ్స్, మీ పార్ట్నర్కి సంబంధించిన కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా కోపంగా వద్దనుకుని వెళ్ళిపోయారు. ఎంతంటే నెగిటివ్ వర్డ్స్ మాట్లాడి మరీ, నెగిటివ్గా మీ గురించి మాట్లాడి బ్లేమింగ్ చేసి మరీ మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్లో నుంచి వద్దనుకుని వెళ్ళిపోయారు. బట్ మీరేంటంటే మాట్లాడిన మాటలు రాంగే, అండ్ మీరు వాళ్ళకి చూపించిన దాంట్లో మీ పార్ట్నరు అన్న వర్డ్స్ కానివ్వండి, చూపించిన ప్రేమ కానివ్వండి చాలా తక్కువ. మీరు చూపించిన దానికి రిటర్న్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ పార్ట్నర్ ఇవ్వలేదు, ఏదో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే రిటర్న్ అయితే వచ్చింది మీకు. అలాంటిది మీ పార్ట్నర్ మాట్లాడిన మాటలు అది మర్చిపోలేకపోతున్నారు. ఆ నెగిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ ఏవైతే ఉన్నారో అవి మర్చిపోలేకపోతున్నారు. అలాగే మీ పార్ట్నర్ రావాలి, మీ పార్ట్నర్తో మళ్ళీ న్యూ బిగినింగ్ కూడా మీరు కోరుకుంటున్నారు. ఈ ఏదైతే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్షిప్కి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది రావాలి. డెఫినెట్గా మీ పార్ట్నర్ తను రియలైజ్ అయ్యి తన తప్పు తను తెలుసుకుని మరీ తను మీ లైఫ్లోకి రావాలని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో బట్ కోపంగా ఉంది, ఎందుకంటే చాలా చాలా కోపంగా కూడా అనిపిస్తుంది మీ పార్ట్నర్ మీద. ఎందుకంటే తను మీరు వాళ్ళ కోసం ఎంతో చేశారు, మీ గురించి అంతా తెలిసిన మీ పార్ట్నర్ ఏది మీరు హైడ్ చేసుకోలేదు మీ పార్ట్నర్ దగ్గర. అలాంటిది మీ పార్ట్నర్ మిమ్మల్ని అంతంగా ఎలా మాట్లాడగలిగారు అన్న థాట్ అనేది వస్తుంది. మేబీ ఒక నార్మల్ పీపుల్గా కూడా అలా మాట్లాడకూడని వర్డ్స్ అనేవి మీతో అలా మాట్లాడడం అనేది, మీకోసం ఎంతో చేసిన మీ పార్ట్నర్ కోసం మీరు ఎంత చేసినా కూడా అలా రాంగ్గా చీప్గా ఎలా చూడగలిగారు అన్నదే తీసుకోలేకపోతున్నారు. ఆ విషయంలో మాత్రం డెఫినెట్గా వాళ్ళ మీద చాలా కోపం అండ్ బాధ కూడా అనిపిస్తూ ఉంది మీ పార్ట్నర్ మీద. సో చూద్దాం.
Fresh start, fresh start, death, loyalty, question, final destination, mistrust. So మీ పార్ట్నర్ అంటే మీ నుంచి ఫ్రె మీరు మీ పార్ట్నర్ నుంచి ఫ్రెష్ రీస్టార్ట్ అనేది చేయాలని అనుకుంటున్నారు. I am in love with you will be baby. So మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలన్న ఫీలింగ్ అయితే మీకు ఉంది. మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావడమే కాకుండా మీ పార్ట్నరు మళ్ళీ తిరిగి రావడమే కాకుండా మీ పార్ట్నర్ మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మీ దగ్గర తను ఒక మంచి తనలో ఏమి నెగిటివ్నెస్ లేదు, తనంత పర్ఫెక్ట్ అన్న విధంగానే చూపించుకోవాలనే చూసారు. బట్ తను ఎలా ఉన్నారో అలా చూపించుకోవడానికి అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎందుకంటే మీ దగ్గర ఎప్పుడూ కూడా గొప్పగానే ఫీల్ అవుతూ ఉంటారనమాట. తన విషయంలో కంపేర్ టు మీకన్నా కూడా తనే గొప్ప అన్న ఫీలింగ్ ఉందన్నమాట. తను తప్పులు చేసినా, తను మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, అండ్ ఎప్పుడు కూడా తన విషయంలో మీతో మాట్లాడడం కానీ, మీతో ఈ రిలేషన్షిప్లో ఉండడం కానీ తనే గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. తనే గొప్ప అన్నట్టుగానే తన తన సైడ్ నుంచి ఎలాంటి తప్పులు లేవన్నట్టుగానే తను చూపించుకోవడానికే ట్రై చేస్తూ ఉంటారు. So I love you so much, why did you break my heart. So ఎన్నోసార్లు మీరు ఒకవేళ కమ్యూనికేషన్ అయినా కూడా మీ పార్ట్నర్ని డెఫినెట్గా మీరు ఈ క్వశ్చన్ వేస్తారు. సో నీకు ఎంతో ప్రేమ చూపించాను, ఎంతో లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించాను, నీ ప్రాబ్లమ్ని నా ప్రాబ్లంగా అనుకుని ప్రతి ప్రాబ్లమ్ని నేను సొల్యూషన్ సొల్యూ సాల్వ్ చేయడానికి ట్రై చేశాను, ఏదో నేను ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నాను, అలాంటిది నువ్వు అసలు ఎలా నన్ను ఇంత బాధ పెట్టగలిగావు, అలాంటి వర్డ్స్ ఎలా మాట్లాడగలిగావు అన్న వాటికి ఆన్సర్స్ లేవన్నమాట. ఏదో ఆ అగ్రెసివ్నెస్లో, ఆ షార్ట్ టెంపర్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్న మాటలే తప్ప వాటికి మళ్ళీ తీసుకోని లేరు. అది మీరు అడిగినా కూడా అది ఫేస్ చేయడానికి రెడీగా లేరు.
Final destination, there is no one before or after, you are only one. And మీతో ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ పార్ట్నరు ఈ వాల్యూని అండ్ మీకు ఇచ్చిన వాల్యూ కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్లో ఇచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, వాళ్ళు నెక్స్ట్ ఎవరికి కూడా తన లైఫ్లో ముందు ఇవ్వలేదు, తర్వాత కూడా వాళ్ళ లైఫ్లో ఆ ఇంపార్టెన్స్ కానీ ఆ వాల్యూ కానీ రాదు. ఇవి వాళ్ళ లైఫ్లో ఎంతోమంది వస్తూ ఉండొచ్చు, పోతూ ఉండొచ్చు, ఉండొచ్చు కూడా. బట్ మీరు వాళ్ళు చూసినట్టుగా, వాళ్ళు మిమ్మల్ని అనుకున్నట్టుగా ఆ ఫీలింగ్ అనేది ఎప్పటికీ కూడా ఇంకొకరికి ఇవ్వరు. Depth, don't seek financial help for me. So and ఎన్నోసార్లు మీరు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమే కాకుండా the value వాళ్ళు ఉంచుకోలేదన్నమాట ఎప్పుడు కూడా. సో మీరు ఒకవేళ ఇప్పుడు ఈ టైంలో వచ్చినా కూడా, ఒకవేళ ఏదైనా హెల్ప్ అడిగినా ఓకే దానికోసమే నువ్వు నా లైఫ్లోకి వచ్చారేమో అని అనుకుంటారన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి ఉంది. Mistrust, your doubt is killing trust between us. So ఎన్నోసార్లు మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా డౌట్ పడ్డము, వేరే ఎవరితోనో మాట్లాడుతున్నా లేకపోతే అనుమానం అనేది ఎక్కువగా ఉండేది మీ పార్ట్నర్కి. ఎందుకంటే నాది అన్న ఫీలింగ్లో ఉంది కాబట్టి నేను ఇలా ఉన్నానన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. బట్ అది ఎంతవరకు కరెక్టు, అది మాట్లాడే వర్డ్స్ కానివ్వండి, నార్మల్గా అడిగి ఓకే దాన్ని క్లారిఫై చేసుకోవడంలో తప్పులేదు. బట్ అది ఏంటంటే రాంగ్గా మాట్లాడడం వలన ఆ డౌట్ అనేది ఎలా అనిపిస్తుంది, సేమ్ అదే పొజిషన్లో మీరు వాళ్ళతో అంటే మాత్రం వాళ్ళు తీసుకోగలుగుతారా? సో వాళ్ళు ఏంటంటే అలా డౌట్ పడటం వల్ల చాలా బాధ అనేది, పెయిన్ అనేది మీరు చాలా అనుభవించారు. సో మీ లైఫ్లో ఈ పౌర్ణమి టైంలో తీసుకోవాల్సిన, చంద్రగ్రహణం మన పౌర్ణమి టైంలో తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ అనేది చూద్దాం మనం. Feel what you feel. You have the right to feel what you feel, but remember that you always have a right to be happy. So నీకేది కావాలనిపిస్తుందో అదే చెయ్యి. నీ మనసులో ఏదనిపిస్తుంది, ఇది చెయ్యాలని అనిపిస్తుందో అది చెయ్యి, అదే నీకు కరెక్ట్ అవుతుంది. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు ఏదన్నా అనిపించిందా, మేబీ ఏదన్నా ఫుడ్ తినాలనిపించింది, అది మీరు కొన్ని కొన్నిసార్లు సాక్రిఫైస్ చేసుకుంటున్నారు. అండ్ మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ఓకే మేబీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అన్న విధంగా కూడా మీ ఫీలింగ్స్ని బయట పెట్టడం, మేబీ వాళ్ళ మీద కోపం రావచ్చు, లేకుంటే వాళ్ళు ఏమన్నా అడగాలని అనుకుండొచ్చు, అవన్నీ కూడా మీరు హైడ్ చేసుకుంటున్నారు. మీకు ఏం కావాలో అది మీకు మాత్రమే తెలుసు, వాటిని మీరు ఎక్స్ప్రెస్ చేయండి.
Nutrition, your body is your temple. Try changing your eating habits. So మీ పార్ట్నర్కి సంబంధించిన డిప్రెషన్లో మీ ఈటింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, మీ హెల్త్ మీద కానివ్వండి, మీ బాడీ మీద కానివ్వండి, మీరు అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. చేయకుండా మిమ్మల్ని మీరు డౌన్ ఎనర్జీస్ చేసుకుని వీక్ అయిపోతున్నారు. సో డెఫినెట్గా మీరు న్యూట్రిషన్, మీ హెల్త్ మీద, మీ బాడీ మీద ఇంట్రెస్ట్ అనేది పెట్టండి. సెల్ఫ్ లవ్ చేసుకొని ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి చేంజ్ చేసుకోండి హెల్త్ పరంగా. Self exploration, peel off the false persona and get to know yourself to find your truth. ఏదైతే మీలో నెగిటివ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయో, నెగిటివ్నెస్ ఉందో వాటిని తీసేయండి. ఏవైతే మీది కాని దాన్ని మీరు అది కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏదైతే మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఒకటి ఉంటేనే అవుటర్గా మీరు చూపించేది ఇంకొకటి ఉంది. మీ పార్ట్నర్ మీద చాలా కోపం వస్తుంది, బట్ తను మెసేజ్ చేసినా, కాల్ చేసినా, మెసేజ్ చేసినా మీరు నార్మల్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. ఆ ఫీలింగ్స్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయకుండా మీలో కంప్రెస్ చేసుకోవడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి డౌన్ అయిపోతున్నాయి. సో కంపల్సరీ ట్రూగా ఉండండి. లోపల ఒకటి బయట ఒకటి లాగా ఉండొద్దు. ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతారనో మనతో వాళ్ళకి ఏమన్నా అవుతుందని చెప్పి ఎవరితో కూడా అలా బిహేవ్ చేయొద్దు. Be nice but not too nice. Not everyone deserves your kindness. So మీరు ఎవరికైతే మీకు జాలి అండ్ దయ అనేది ఎక్కువగా ఉంటుంది, ఆ కైండ్నెస్ అనేది ఎక్కడ చూపించాలో, ఎవరితో చూపించాలో వాళ్ళకి చూపించండి. ప్రతి ఒక్కరిలో కూడా మనకి కొంతమంది మీరు ఎంత చేసినా కూడా దాని వాల్యూ ఉంచుకోలేరు. అలాంటి వాళ్ళకి మీ కైండ్నెస్ అనేది చూపించి వాళ్ళు డిజర్వ్ చేయని వాళ్ళకి మీరు హెల్ప్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ కైండ్నెస్ అనేది ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపించండి. ఇప్పుడు మనం ఒక మనల్ని మన దగ్గరికి ఒకళ్ళు సహాయం కోసం వచ్చారు, ఒక టెన్ రూపీస్ కోసం వచ్చిన వాళ్ళకి మీరు టెన్ రూపీస్ సహాయం చేస్తే వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. అంటే మీ పుణ్యం అనేది మీరు ఏదైతే హెల్ప్ చేస్తారో దాన్ని వాళ్ళు వాల్యూ తీసుకుంటారు. అదే మీరు అడగకుండా వెళ్ళి హెల్ప్ చేసిన దానికి కానివ్వండి చేస్తే దాని వాల్యూ ఎప్పటికీ తెలుసుకోలేరు. సో మీరు ఎవరికైతే హెల్ప్ చేయాలో అక్కడ మాత్రమే హెల్ప్ చేయండి. లేని వాళ్ళకి ఒక పది రూపాయలు ఇచ్చినా అక్కడ మీరు దేవుడే అవుతారు, దేవతే అవుతారు. అదే మీరు అవసరం అడగకపోయినా కూడా మీరే తెలుసుకుని రిటర్న్ ఇచ్చి వాళ్ళు ఏమైపోతారో, నా వల్ల వాళ్ళు బాధపడతారేమో, లేదు కాబట్టి నేను ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు అన్న విధంగా మీరు వంద రూపాయలు కాదు వెయ్యి రూపాయలు ఇచ్చినా దాని వాల్యూ ఎప్పుడు ఉండదు వాళ్ళకి. సో ఎక్కడ హెల్ప్ చేయాలో అక్కడ చేయండి, ఎక్కడ కైండ్నెస్ చూపించాలో అక్కడ కైండ్నెస్ చూపించండి. అప్పుడే మీ వాల్యూ అనేది, మీరు చేసిన దానికి వాల్యూ అనేది ఉంటుంది. లేకపోతే అది ఓన్లీ డస్ట్బిన్లో వేయడానికి టిష్యూ పేపర్ లాగే అవుతుంది తప్ప మీరు చేసిన హెల్ప్ అనేది అది ఎప్పుడూ అది మనీ ఒక హెల్ప్ చేశారన్న విధంగా అయితే వాళ్ళకు ఉండదు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.